హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అరిసెలను అయితే మీకు పండగతో సంబంధం లేకుండా పండగల టైంలోనే కాకుండా ఎప్పుడు పడితే మీరు అప్పుడు మెత్తని అరిసెలు ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపిస్తానండి. చాలామంది షాపుల్లోకి వెళ్ళి, స్వీట్ షాపుల్లోకి వెళ్ళి అరిసెలను కొని తెచ్చుకుంటారండి. తెచ్చుకొని తింటూ ఉంటారు పెట్టుకొని ఇంట్లో. అటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈజీగా మెత్తటి దూదుల్లాంటి అరిసెలు అంటే మీరు నమ్మాల్సిందే. ఇటువంటి అరిసెలు ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకు నేను చేసి చూపిస్తానండి. మెజర్మెంట్స్ తర్వాత నేను ఏవి చెప్ కొన్ని టిప్స్ చెప్తానండి, అవి కూడా మీరు తప్పకుండా నోట్ చేసుకొని ఫాలో అవ్వండి. మంచి అరిసెలను అయితే మీరు తింటారు, మెత్తటి అరిసెలు. ఈ విధంగా మీరు ఇది స్టోర్ బియ్యం అండి. ఈ స్టోర్ బియ్యాన్ని మూడు కేజీల వరకు అయితే తీసుకున్నాను నేను. మూడు కేజీల వరకు స్టోర్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా ఆరు ఏడు సార్లు అయితే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే స్టోర్ బియ్యంలో కొంచెం మీకు మట్టి అవి ఉంటాయన్నమాట. మీకు వీలు గాలించుకోండి. గాలించుకుంటే ఏమన్నా ఒక రాయి రెండు రాయి ఉంటే మాత్రం వచ్చేస్తాయి, లేకపోతే అరిసెలు ఇసుకిసిగ్గా ఉంటాయండి. ఇట్లా శుభ్రంగా ఐదారు సార్లు అయితే వాష్ చేసుకొని మంచి నీళ్ళు పోసుకొని ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకుంటే రేపు మధ్యాహ్నానికి ఆ నీళ్లు వంచేసి మీరు తడి బియ్యాన్ని తీసుకెళ్ళి, తడి బియ్యం మిల్లులు ఉంటాయండి, అరిసెలు పట్టే మిల్లులు, అరిసెలు కానీ చెప్తే మాత్రం మీరు మళ్ళీ మీరు గా జల్లించాల్సిన అవసరం లేకుండా వాళ్ళు పడతారండి మెత్తగా. ముందు వాళ్ళకి అరిసెలు కానీ మనం చెప్పాలి తడి బియ్యం, లేకపోతే వాళ్ళు దోశలకి అట్లా అనుకొని పట్టేస్తారు. కాబట్టి అరిసెలు వేసుకుంటా కానీ చెప్పాలి మనం పిండి మర వాళ్ళకి. రోకళ్ళ మర ఉంటుందండి, పిండి మర ఉంటుంది, రాళ్ళున్న మర ఉంటుంది, ఏదైనా సరే పిండి మర తీసుకెళ్ళి అరిసెలు కానీ చెప్తే చక్కగా వాళ్ళు మీరు జల్లించుకోకుండా పట్టిస్తారు వాళ్ళు మెత్తగా. ఇలా శుభ్రంగా కడుక్కోండి. ఒక ఐదారు సార్లు అయితే మాత్రం కడుక్కోవాల్సిందేనండి. మీరు కడుక్కొని మీరు నానబెట్టుకోండి. చెప్పాను కదా, ఈరోజు మధ్యాహ్నం నానబెడితే రేపు మధ్యాహ్నానికి వాటిని పిండి మరకై పంపించేసుకోండి. ఏం లేదండి, చేత్తో అలా వడగొట్టినట్టుగా తీసుకొని ఒక దేంట్లో అయినా మనం దేంట్లో పిండి పట్టించుకుంటున్నామో దాంట్లో వేసేస్తే వాళ్ళు పట్టేస్తారండి. అప్పుడు మీకు చాలా మెత్తగా వస్తుందన్నమాట పిండి. మీరు ఒక క్లాత్ మీద ఆరబెట్టి అలా తీసుకెళ్లాల్సిన అవసరం అస్సలు లేదండి. నేను ఈజీగా మీకు చెప్తున్నాను. చేత్తో ఇలా నీళ్లు వడిగిలిన తర్వాత మీరు ఒక బకెట్లో వేసేసి పంపించేయచ్చు పిండి మనకి. ఇప్పుడైతే దానికి బెల్లం ఎంత కొలత వేయాలి అంటే రెండు పావు కేజీల వరకు వేయాలండి. అంటే కేజీకి మీకు ముప్పావు బెల్లం, ఏడు వందల యాభై గ్రాముల బెల్లం కేజీకి చొప్పున రెండు రెండు కేజీల పావు వేసుకోండి. ఇట్లా వేసుకొని ఇప్పుడు ఒక టిప్ చెప్తున్నాను మీకు. వాటర్ అర లీటర్ వరకే పోయండి. అర లీటర్ వరకు వాటర్ పోయండి మీరు బెల్లంలో పోసి ఇలా ఏమన్నా డస్ట్ పార్టికల్స్ అలా ఉంటాయి కదండి, కరిగిన తర్వాత వడగొట్టుకోండి. వడగొట్టుకొని మీరు మళ్ళీ వేరే గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టండి.
అద్భుతమైన అరిసెలు అయితే వస్తాయండి, మెత్తగా ఉంటాయండి. మీరు షాపుల్లో కూడా ఇంత టేస్ట్ అయితే మీరు చూడరు, అంత బాగుంటాయి అరిసెలు. చూసారు కదా, ఇట్లా బాగా మరగ మనం అర లీటర్ నీరు పోసాం కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా మరగటం వల్ల మీకు అరిసె చాలా మెత్తగా ఇరక్కుండా వస్తుందండి. ఇది ఒక టిప్పు, నోట్ చేసుకోండి. అంటే మీకు వాటర్ కొంచెం ఎక్కువ పోయాలి. మనం ఒక చిన్న గ్లాస్ వరకు పోస్తాం అంతే కాదు, మీరు ఎక్కువ నీరు పోయాలండి. నేనైతే ఒక అర లీటర్ వాటర్ వరకు అయితే పోసేసానండి. రెండు పావు బెల్లానికి. ఇదిగో చూసారు కదా, అలా ఉండలాగా వస్తుందండి. మీరు ఆ ఉండను తీసుకొని ఇట్లా కొట్టినట్లయితే దేని మీద అయినా కొంచెం టంగ్ అని శబ్దం కూడా వస్తుంది. ఒకసారి చూడండి నేను ఎలా కొడతానో చూసారు కదా. ఇప్పుడు చూడండి, ఆ ఉండని నేను తీసుకొని చేసిన ఉండని ఇలా కొడుతున్నాను, టంగ్ అని శబ్దం అయితే వస్తుందండి. అలా మీరు అలా ఏం చేస్తారంటే ఇప్పుడు నువ్వులు వేసుకోండి దాంట్లో. అన్నిటికంటే ముందు ఇంకొక టిప్ చెప్తున్నాను వినండి. ఇప్పుడు ఈ పాకంలోని నెయ్యి వేసుకోండి. ఒక వంద గ్రాముల వరకు నెయ్యి వేసేయండి. ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసేయండి. వంద గ్రాముల వరకు కంపల్సరీ ఆయిల్ వేసి ఆయిల్ నెయ్యి తిప్పాలండి పాకంలో. అది టిప్పు, మీకు మెత్తగా రావాలంటే అరిస, అది ఒక టిప్పు. మీకు రెండు టిప్పులు చెప్పానండి. ఈ రెండు మీరు పాటించినట్లయితే మెత్తని అరిసెలు అయితే వస్తాయండి. ఇట్లా మీరు నూనె నెయ్యి వేసి తిప్పుతున్నారు కదా, బాగా కలవాలండి. నెయ్యి నూనె కలిసిన తర్వాత నువ్వులు వేసుకోండి. మీకు ఎన్ని నువ్వులు కావాలంటే అన్ని వేసుకోండి. ఇప్పుడు మనం పట్టించిన పిండి ఉంది కదండి, మీరు జల్లించాల్సిన అవసరం అసలు లేదండి. ఇప్పుడు కొంచెం కొంచెం అలా పోసేసుకోండి. చెప్పాను కదా, జల్లించకుండా ఉండాలి అంటే మీరు ఇలా చేత్తో ఇలా ఒడిగిలిన తర్వాత బియ్యం బకెట్లో వేసేసి ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే అరిసెలు అని చెప్తే వాళ్ళు మెత్తగా పడతారు. ఇట్లా మొత్తాన్ని మనం మూడు కేజీలు పిండిని ఈ విధంగా ఒకళ్ళైతే పొయ్యిటాకైతే కంపల్సరీ ఉండాలండి, ఒకళ్ళ వల్ల అయితే కాదు. ఇలా వేసు ఒకళ్ళు వేస్తూ ఉండాలి, ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి. ఇలా మొత్తం మూడు కేజీల పిండి వేసేసి తిప్పేయండి. బాగా కలవాలండి. కర్ర తీసుకోవాలి, ఒక కర్ర ఉంటే మనకి బాగా ఉంటుంది. నేనైతే కర్ర తీసుకున్నాను, అరిసెల కర్ర అండి ఇది. అలా తిప్పండి, చూస్తారు కదా, అలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం పోసుకోండి. మళ్ళీ ఒక పావు వరకు పోసుకోండి. అలా చూసారు కదా, అలా జారుతూ ఉండాలి మీకు. మరీ గట్టిగా ఉంటే మీకు అరిసె ఎలా ఉంటుందంటే మీకు గట్టిగా వస్తుంది అరిసె. అట్లా కొంచెం జారుడుగా ఉంటే మనం చేసేటప్పుడు గట్టి పడిపోతుందండి. అలా కొంచెం తీసుకొని ఇలా ఒక మైన పేపర్ తీసుకొని, పాలిథిన్ పేపర్, దాని మీద అదే మనం పాకం పట్టుకున్న గిన్నె మీద వేసేసుకొని కొంచెం తీసు కొంచెం కొంచెం తీసుకుంటూ కొంచెం కొంచెం ఇలా ఒత్తుకుంటూ ఉండండి.
ఇట్లా వత్తండి అరిసెలు. ఇప్పుడు కాగిలిన ఆయిల్లో కొంచెం పిండి వేయండి. కాలింది లేనిది అనేది మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు నొక్కి పెట్టుకున్న అరిసెలను అయితే కాల్చుకోండి. మనం పాక పట్టుకున్న గిన్నె మీదే వేసేసామండి, వేరే గిన్నె కూడా తీసుకోలేదు మనం. పిండి మాత్రం మూత వేసి ఉండాలండి మనకి సలివిడి. మీకు బూరెల్లాగా ఉబ్బుతాయండి, బూరెల్లాగా ఉబ్బుతాయంటే దూదుల్లాగా ఉంటాయండి అరిసెలు. ట్రస్ట్ మీ, నేను చెప్పిన టిప్స్ మీరు పాటించినట్లయితే తప్పకుండా మీరు మెత్తటి అరిసెలు అయితే వస్తాయండి మీకు. ఇటువంటి అరిసెలు మీరు ఎప్పుడు తినైతే ఉండరు, అంత మెత్తటి అరిసెలు వస్తాయి. నేను చక్క చిన్న చిన్న అరిసెలని ఈ విధంగా వేసుకుంటున్నాను, చూసారు కదా. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేవరకు మాడకుండా వేయించుకోండి అరిసెని. ఇలా చక్కగా వేయించుకొని ఒక చిల్లులున్న గిన్నె మీద పెట్టుకొని ఒక ఇంకొక గిన్నె తీసుకొని ఒత్తుకోండి. ఒత్తుకున్నట్లయితే మీకు ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇట్లా చిల్లులు ఇలా చిల్లులు పెట్టి ఇంకొక గిన్నె పెట్టి ఒత్తండి. మరి గట్టిగా ఒత్తి ఆయిల్ అంతా తీసేసారనుకోండి, అది మనకి అరిసెలు అనేది ఎక్కువ రోజులు స్టాక్ ఉంటాయండి. కాబట్టి అవి తర్వాత మీకు గట్టిగా ఎండిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం అలా నొక్కితే సరిపోతుంది. ఇట్లా మీరు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా కాల్చుకోవచ్చండి. నేను చెప్పిన టిప్స్ని గుర్తుపెట్టుకోండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను ఏ విధంగా తయారు చేశాను, ఏం చెప్పాను అనేది విని అలాగే మీరు తయారు చేసుకున్నట్లయితే మెత్తగా దూదుల్లాంటి అరిసెలను అయితే మీరు తింటారండి. ఇలా కాల్చుకోండి. ఇలా ఇనప బాండీలో కాల్చుకోండి. ఇనప బాండీలో అయితే బాగుంటాయి. ఇదిగోండి, ఇట్లా అయితే ఒక్కొక్కటి తీసుకొని చక్కగా అట్లా విడగొట్టుకోండి, లేకపోతే అతుక్కుపోతాయండి. ఒక్కొక్కటి మీరు నొక్కుకోండి. దీన్ని మీరు నొక్కిన తర్వాత కాలిన తర్వాత ఒక పేపర్ మీద కానీ అలా వేయొద్దండి, ఎందుకంటే ఉన్న ఆయిల్ కూడా లాగేస్తుంది అది. అప్పుడు మీకు అవి ఎలా ఉంటాయంటే రెండు రోజులు మూడు రోజులు పోయినాక గట్టిగా రాళ్ళులాగా అయిపోతాయి, ఎండిపోయినట్లు అయిపోతాయండి. కాబట్టి మీరు బియ్యపు సంచులు ఉంటాయి కదండి, పాతి కేజీలు బియ్యం సంచులు అవి ఉంటాయి కదా, పాలిథిన్ పేపర్స్ కానీ, ఆ పాలిథిన్ పేపర్ మీద దాంట్లో వేసుకున్నట్లయితే బాగుంటాయండి.
అంతేగాని మీరు న్యూస్ పేపర్ మీద వేయద్దండి, దాంట్లో కెమికల్స్ కూడా ఉంటాయి. ఇట్లా ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకొని అలా ఒత్తుకొని మీరు మెత్తటి అరిసెలు అయితే పండగతో మీకు సంబంధం లేకుండా చాలామంది బయట కొనుక్కొచ్చుకొని తెచ్చుకొని తింటూ ఉంటారు అరిసెలు. అరిసెలు చాలా బాగుంటాయి కదండి, అందుకని ఎప్పుడూ తెచ్చుకొని తింటూ ఉంటారండి అందరూ. అలా అలాంటి ప్రాబ్లం లేకుండా మీరు చక్కగా ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నారంటే చాలా రోజులు తినొచ్చు. మీ గెస్ట్లకు కానీ ఎవరికైనా అయితే ఇవ్వచ్చు. అలా నొక్కండి. అప్పుడు మీకు ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే మాత్రం కిందకు వచ్చేస్తుందండి. నేను చెప్పిన టిప్స్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి ఏ విధంగా తయారు చేశాను అనేది. మీరు అదే విధంగా తయారు చేసుకుంటే నేను చెప్పేవన్నీ కూడా మీకు నిజమని అర్థమవుతుంది. అలా తయారు చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బూరెల్లాగా ఉబ్బుతాయండి అరిసె. లాస్ట్ వరకు కూడా మీకు బూరెల్లాగా ఉబ్బుతాయి. మీరు మాత్రం కొంచెం కొంచెం పిండిని తీసుకొని మళ్ళీ మూత పెట్టేస్తూ ఉండండి. ఇట్లా ఒత్తుకోండి. ఈజీగా ఉంది కదండి, చాలా ఈజీ అండి అరిసె చేసుకోవటం. చాలామంది భయపడతారు అరిసెలు అంటే అమ్మో మేము చేయలేము మా వల్ల కదని ఎవరెవరినో పిలిపించి చేయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనమే చేసుకోవచ్చండి అరిసెలు. అద్భుతమైన టేస్ట్ని అయితే మనం చాలా బాగుంటాయండి. మీకు షాపుల్లో కూడా మీకు ఇంత టేస్ట్గా అయితే ఉండవండి, నమ్మండి. అరిసెలు చేయటానికి ఇద్దరు మనుషులు అయితే ఉండాలండి, కాలవటానికి ఒకళ్ళు ఉండాలి, ఇట్లా చేసేటానికి ఉండాలండి. ఒంటరిగా అయితే మనం అరిసెని ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం అండి. మొండి పని అంటారు కదండి, అట్లా అన్నమాట. ఇద్దరు మనుషులు ఉంటే మాత్రం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇట్లా మీరు అరిసెల్ని చక్కగా నొక్కుకోండి. ఎన్ని కావాలంటే అన్ని అరిసెలు. మనం మూడు కేజీలు కూడా ఈ విధంగా పిండిని వేసేస్తున్నామండి. పిండి మాత్రం కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ మూత అయితే పెడుతూ ఉండండి, లేకపోతే ఆరిపోద్దండి సలివిడి. మీరంతా ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉండాలని నేను ఆశిస్తున్నాను. నేనైతే సేఫ్గా ఉన్నాను. అట్లా నొక్కుకోండి.
వీడియోలో ఎంత ఎక్కువైందని అనుకోద్దండి. అరిసెలు అంటే మరి కొంచెం లెంగ్త్ మీరు విపులంగా చూడాలి, మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను పెట్టానండి. చూడండి, మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మంచి అరిసెలను అయితే రాకపోతే నాకు కమెంట్ చేసి చెప్పండి, వచ్చినా కమెంట్ చేసి చెప్పండి. కానీ రాకుండా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండవండి. నేను ఏ విధంగా పాకం తీశాను, పాకంలో నీళ్లు పోసాను, పాకంలో నూనె వేసాను, అట్లా అనమాట. మీరు అన్నీ గుర్తుపెట్టుకోండి. ఇలా కొంచెం కొంచెం తీసుకోండి. తీసుకొని మీరు అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చినాయి అరిసెలు? ఈజీగా ఉందా? నచ్చినాయా? తప్పకుండా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. పండగతో సంబంధం అయితే లేదండి. పండగకి క్రిస్మస్కే చేసుకోవాలి, సంక్రాంతికే చేసుకోవాలి, దీపావళికే చేసుకోవాలి అరిసెలు అని లేదండి. ఎప్పుడు పడితే అప్పుడు షాపుల్లో కొనుక్కోకుండా ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి.